వ్యాఘ్రేశ్వర శర్మ వృత్తాంతము. శ్రీ మహాగణపతికి, శ్రీ మహాసరస్వతికి, అస్మద్గురు పరంపరకు, శ్రీకృష్ణ భగవానునికి, సమస్తములైన దేవీ దేవతా గణములకు ప్రణామాంజములు సమర్పించి శ్రీ మదకిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ దత్తప్రభువు యొక్క నవావతరణ వైభవమును వర్ణింపదలిచాను. శ్రీ దత్తప్రభువు అతి ప్రాచీనుడు, నిత్యానూతనుడు. ఈ కలియుగంలో శ్రీ శ్రీపాద శ్రీవల్లభ స్వామిగా ఆంధ్రదేశమునందలి గోదావరి ప్రాంత ప్రదేశమున శ్రీ పీఠికాపురమను గ్రామమునందు అవతరించెను. వారి దివ్య చరిత్రను, దివ్యలీలా వైభవమును వర్ణించుటకు మహామహా పండితవరేణ్యులకు అసాధ్యమైన పరిస్థితులలో ఎంతమాత్రము విద్యాగంధము లేని అల్పజ్ఞుడైన నేను వారి చరిత్రను వర్ణించుటకు పూనుకొనుట కేవలం దివ్యాజ్ఞ ప్రకారమనియు దివ్యాశీస్సుల వలన అనియు సర్వజనులకు వినయపూర్వకంగా తెలియజేయుచున్నాను. నా పేరు శంకరభట్టు, కర్ణాటక దేశస్థుణ్ణి, స్మార్తుడను, భారద్వాజ గోత్రోద్భవుడును. శ్రీకృష్ణ భగవానుణ్ణి ధర్మనార్థము ఉడిపి క్షేత్రమునకు వచ్చాను. బాలకృష్ణుడు నెమలిపించముతో ముగ్ధ మనోహరముగా దర్శనమిచ్చి శ్రీ కన్యకా పరమేశ్వరి దర్శనార్థం పోవలసినదని ఆజ్ఞాపించెను. నేను శ్రీ కన్యకా పరమేశ్వరీ దేవిని దర్శించితిని. సాగరత్రయ సంగమ ప్రదేశమున పుణ్య స్నానములు చేసితిని. ఒకానొక మంగళవారము రోజున శ్రీదేవి దర్శనార్థం గుడిలో ప్రవేశించితిని. పూజారి నిష్టగా పూజ చేయుచూ ఉండెను. నా చేతిలోని ఎర్ర రంగు గల పుష్పములను గ్రహించి అతడు పూజ చేయుచుండును. అంబ నా వైపు కరుణాపూరిత దృష్టితో చూస్తున్నది. శంకరా, నీ హృదయమునందు గల పవిత్ర భక్తిని సంతసించి తిని. నీవు కురువపురమునకు పోయి అందుగల శ్రీపాద శ్రీ వల్లభస్వామిని దర్శించి జన్మ సార్థక్యమును పొందుము. అతడు నా సోదరుడు. మా ఇద్దరికీ గల సోదర సోదరీ బంధములు దేశకాలములకు అతీతమైనవి. శ్రీవల్లభ దర్శనము మాత్రముననే నీ మనస్సునకు, ఆత్మకు, సర్వేంద్రియములకు అనిర్వచనీయమైన అనుభవం కలుగునని చెప్పెను. అంబ అనుగ్రహం పొంది శ్రీ కన్యకా పరమేశ్వరి పుణ్యధామము నుండి ప్రయాణము సాగించుకోవడానికి స్వల్ప దూరములో ఉన్న మరుత్వములై అనుగ్రామము వచ్చినది. శ్రీ హనుమంతుడు సంజీవినిని పర్వతమును తిరిగి హిమాలయాలకు తీసుకుని పోవునప్పుడు దానిలో నుండి ఒక ముక్క జారి క్రింద పడినదని, దానినే మరుత్వమలై అని పిలిచెదరని తెలుసుకున్నాను. మరుత్వమలై గ్రామమునందు ఆ కొండ కలదు. చూడచక్కనైన కొండ. దానిలో కొన్ని గుహలు కలవు. అది సిద్ధపురుషులు అదృశ్య రూపమును తపస్సు చేయు పర్వత భూమి అని తెలుసుకొనెను. నా అదృష్టరేఖ బాగున్న ఎడల ఏ మహాపురుషుడైనా దర్శింపలేకపోతుండడా గుహలను దర్శించుకుంటుని. ఒక గుహ వద్ద మాత్రం ఒక పెద్ద పులి ద్వారము వద్ద నిలబడి ఉన్నది. నాకు సర్వాంగముల యందును వణుకు.